ఏమండి, ఏం చేస్తున్నారు?
హాయ్, ఈరోజు అండి అన్నం రెసిపీ చూపెడతాను ఒకటి మా ఇంట్లో. చూడండి, అన్నం వేసుకుంటున్నా. తర్వాత మీకు సర్ప్రైజ్ అండి, యాహూ ఆలు ఫ్రై బాగుందండి. మా వైఫ్ చేసిందండి, చాలా బాగుంటుందండి మా వైఫ్ వంటలు. ఇదిగో పచ్చి పులుసు, ఇది చాలా ఫేమస్ అండి తమిళనాడులో. పచ్చి పులుసు లేనిది తినరండి, ఎందుకంటే మనం కూడా పచ్చి పులుసు అంటే చాలా ఇష్టం, కానీ ఎవరు చేసుకోరు. ఆలు ఫ్రై అంటే కంపల్సరీగా పచ్చి పులుసు ఉండాల్సిందే. ఇది తమిళనాడు చాలా ఫేమస్, ఇక్కడ కూడా ఫేమస్, కానీ పల్లెటూళ్ళలో చాలా ఫేమస్ ఇది. పల్లెటూళ్ళలో పప్పు చారు చేసుకోరు, చింతపులుసు ఇది చేసుకుంటారు. ఇందులో ఇది మ్యాచ్ అయిందంటే చాలా బాగుంటుంది. అట్లాగే మీకు మామిడికాయ నువ్వుల పచ్చడా ఇంత చాలా బాగుంటుంది, చాలా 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 సూపర్ ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చూస్తే అమృతంలా ఉంటుందండి. మీకు కూడా కావాలంటే నాకు కామెంట్లో పెట్టండి. మామిడికాయ నువ్వుల పచ్చడి అండి, ఒక్కసారి తింటే అమృతంలాగా ఉంటుందండి. మీకు కూడా కావాలంటే రెసిపీ ఎలానో తయారు చేసి చూపెడతాం మేము కూడా. మీకు ఒక కామెంట్లో పెట్టండి, మాకు కామెంట్లో పెడితే ఏ విధంగా రెడీ చేస్తారు ఏం కథ అని చెప్పేసి అంటే దాని ప్రకారంగా అవన్నీ పెట్టేస్తానండి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, మామిడికాయ నువ్వుల పచ్చడి అండి, చాలా చాలా బాగుంటుందండి, అమృతంలా ఉంటుందండి. వావ్, సూపర్ అండి, సూపర్. ఇక్కడ సైడ్కి వేసుకుంటున్నా కొంచెం, నాకు చాలా చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడు చేసుకున్నానే ఫస్ట్ నువ్వుల పచ్చడి ఉన్న మామిడికాయ పచ్చడి రెండు కలిపి పెట్టమంటాను, ఎందుకంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కూడా నేను చూడండి కలిపేస్తున్నాను, చూద్దాం ఎలా ఉంటుందో. వావ్, సూపర్ అండి. చూద్దామండి టేస్ట్ ఎలా ఉంటుందో. సూపర్ అండి, సూపర్, చాలా బాగుంది టేస్ట్. ఇందులో పచ్చి పులుసు మనం చేసుకున్నాం కదా, ఒక ఉల్లిగడ్డ వేసుకుందామండి, కొంచెం చారు పోసుకుందామండి, కొంచెం చారు పోయండి.
ఉల్లిగడ్డ తింటున్నాం. బా సూపర్ కాంబినేషన్ అండి. ఆలు ఫ్రై ఉన్న పచ్చిపులుసు, ఉల్లిగడ్డ పచ్చిపులుసు అండి సూపర్ కాంబినేషన్ అండి. సూపర్ అంటే సూపర్. లాస్ట్కు పెరుగుతోని చల్లతోని కొంచెం ఇంత తిన్నామనుకో బాగుంటుందండి. డైజెషన్ ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. పెరుగు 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 తినకూడదు ఎప్పుడైనా సరే. ఇందులో కొంచెం పెరుగు తెచ్చుకొని కొంచెం వాటర్ కలుపుకొని పోసుకొని తింటే మనం తిన్న ఆహారం అంతా ఈజీగా డైజెషన్ అయిపోతుందండి. చాలా బాగుంటుందండి. నేను లాస్ట్ కూడా అది పెరిగేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. Thank you. Please subscribe చేయండి. Thank you అండి. పచ్చడితో చూడండి, పచ్చడితో చూద్దాం.
పొద్దున.
బా సూపర్ అమృతం అండి, అమృతం. మీకు ఎలా కావాలనో మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో చెప్తే దాని ప్రకారంగా నేను చెప్తాను. మీకు నెక్స్ట్ వీడియోలోనే మీకు ట్రై చేస్తాను కంపల్సరీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, ఎట్లా చేయాలి అని చెప్పేసి. ఓకే అండి, thank you అండి.